స్టార్టింగ్ లో సార్ వచ్చినప్పుడు నేనైతే ఇక్కడ మహిళలకి ఎటువంటి ఉపాధి లేదండి, ఇక్కడ ఏదో ఒక ఉపాధి మనం పెట్టించాలి మహిళలకి అనేసి అడిగినప్పుడు సార్ చాలా ఇంట్రెస్ట్ చూపించారు. అదేవిధంగా ఈవేళ గెలిచి సంవత్సరం అయినప్పటికీ కూడా సార్ అదే మాట మీద నిలబడి ఈవేళ మనకి ఎంతటి సహాయాన్ని అందించినందుకు, అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా ఉపాధితో ఖాళీగా టైం వేస్ట్ చేసుకోకుండా ఉపాధి ఉండాలి, వాళ్ళకంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఈసారి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే చాలా ప్రయత్నాలు చేస్తుందండి. అందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా రాజోలు గ్రామంలో మనకి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. అలాగే మనకి మిషనరీ విషయంలో కానివ్వండి, హాల్ విషయంలో కానీ ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, అలాగే ఎంపీడీ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారండి. దీనికి అసలు మొదట ఇది ఇక్కడ ఉంది అని గుర్తించి నాకు బాబీ అయితే చెప్పాడండి, మేడం గారు ఇది అయితే బాగుంటది, మీకు ఉచిత ట్రైనింగ్ శిక్షణ పెడితే బాగుంటది అన్నారు. సరే మనం వచ్చిన విద్య కదా 10 మందికి పంచుదాము అనేసి నేను ఒప్పుకున్నానండి. ఒప్పుకున్న తర్వాత ఈ హాల్ కోసం వెళ్ళటం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో మనకైతే ఇప్పించారు. తర్వాత మళ్ళీ ఉచిత శిక్షణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఎన్డీఏలో ఉండి మనం మళ్ళీ సెపరేట్గా పెట్టకూడదు సారు అనేసి మళ్ళీ సార్ని సంప్రదించినప్పుడు నీ ఇష్టమమ్మా, నీకు ఏది తోస్తే అది పెట్టు, కాకపోతే తొందరగా పెట్టు అన్నారు. అదేవిధంగా నా ప్రయత్నం అయితే చేశాను. నాకు తదేకం ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు అలీఫ్ ఫౌండేషన్ వారు ట్రైనర్ని పంపించారు. అలాగే తదేకం ఫౌండేషన్ నుంచి నాకు మిషనరీ రిపేర్ చేయడానికి కొంత అమౌంట్ కూడా పంపించారు. వారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఇది ఒక్క నా శ్రమే కాదండి, రాజోలు మన జనసేన నాయకులు, వీర మహిళలు, అలాగే ఎమ్మెల్యే గారు, జన సైనికులు అందరి కృషిని ఇది మొట్టమొదటిసారిగా పెట్టాము. మీ అందరి చల్లని దీవెనలు ఉండి ప్రతి మండలంలోనూ కూడా ఇలాగే సక్సెస్ఫుల్ గా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటున్నానండి. Thank.
ఈ టౌన్లో మన వీర మహిళ అన్నపూర్ణ గారు నా దగ్గరకు వచ్చి ఈ జూట్ మిషన్లకు సంబంధించి తయారీ శిక్షణ ఈ కేంద్రాన్ని పెడతానని చెప్పి నా దృష్టికి తీసుకురావడం, ఈ షాప్ ఒకటి లేకపోతే ఈ హాలు ఖాళీగా ఉంది, దాన్ని వారికి కేటాయించడం జరిగింది. ఇది మహిళలకు ఉపాధికి సంబంధించిన విషయం, తప్పనిసరిగా ప్రోత్సహించాల్సింది.
మహిళలందరూ కూడా కాస్త ఈ ఉపాధికి సంబంధించి ఖాళీ సమయంలో వాళ్ళు ఈ జూటు ప్రోడక్ట్స్ తయారు చేయడానికి వీలవుతుంది. దాంతో వాళ్ళు ఒక స్వచ్ఛంద సంస్థ కూడా టైఅప్ అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఈ మెటీరియల్ సప్లై కానీ అలాగే ఈ మార్కెటింగ్ వ్యవహారాల్లో ఆ సంస్థ బాగా వారికి ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి ఇలాంటి యాక్టివిటీని తప్పనిసరిగా మనం రాజోల్లో ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఫీల్ అవ్వడం జరిగింది. సో అన్నపూర్ణ గారికి ఇది కేటాయించడం తద్వారా చాలామంది మహిళలకి ప్రయోజనకరంగా ఉండటం, దీన్ని ఇంకొంచెం ఎక్కువ బిగినింగ్లో శ్రమపడాల్సి వస్తుంది, మొబిలైజేషన్ చేయాల్సి వస్తుంది, ఆడవారిని ఐడెంటిఫై చేయాలి, ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళతో పని తీసుకోవటం, ఇంకా ఈ క్వాలిటీ ఆఫ్ మెషినరీ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయటం, ఈ ప్రోడక్ట్స్ని ఇంకొంచెం బాగా చేయటం. ఎందుకంటే ఇది రోడ్డుకు ఆనుకుని ఉన్న బిల్డింగ్, ఇది అంత ఈజీ కాదు ఇలాంటి స్పేస్ అకామిడేషన్ దొరకటం. దీన్ని సరైన పద్ధతిలో వాడుకుంటారని, తద్వారా కొంతమంది మహిళలకు ఉపాధి కల్పిస్తారని. సో ఈ కూటమి ప్రభుత్వంలో కొంత మహిళలకు కూడా భాగస్వామ్యం కల్పిస్తారని నేను కోరుకుంటూ, ఈ కుట్టు మిషన్ కేంద్రం చాలా బాగా వచ్చే రోజుల్లో పనిచేయాలని, ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా తప్పనిసరిగా దీన్ని మరింత బాగా మంచి ప్లాన్స్తో ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను కోరుకుంటూ మీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ ఇనాగ్రేషన్ సమయంలో సో అన్నపూర్ణ గారిని మరింత ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తారని చెప్పి నేను విష్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
అండి, నా పేరు కడలీశ్వరి. నేను సివిల్ సప్లై స్టేట్ డైరెక్టర్ అండి. నేను ఇక్కడ అన్నపూర్ణ గారు అని చెప్పేసి మా జనసేన మీకు పోస్ట్ ఉందా, గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్ జనసేనలోని ఆవిడ ఒక సంవత్సరం నుంచి మా మహిళలకి అందరికీ ఉపాధి కల్పించమని చెప్పేసి అడగడం జరిగింది. అది నేను తదేకం ఫౌండేషన్ వాళ్ళకి చెప్పడం జరిగింది. తదేకం ఫౌండేషన్ అంటే మహావతార బాబాజీ గారిది. అది ఆయన ఇటువంటి మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించమని చెప్పేసి తదేకం ఫౌండేషన్ అని ఒకటి ఫౌండేషన్ ఉంది. వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్లు అని చెప్పేసి, అలాగే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి హౌసులు కట్టించి ఇచ్చాము. అటువంటి కార్యక్రమాలన్నీ కొన్ని లక్షల కొలది వాళ్ళు చేస్తుంటారు. అటువంటి ఫౌండేషన్ వారు ఈరోజు స్పాన్సర్ చేస్తే ఇక్కడికి ఈ కుట్టు మిషన్లు, జూటు జూట్ బ్యాగులు తయారు చేసే మిషన్లు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ ట్రైనర్ వస్తున్నారు ఇప్పుడు. ట్రైనర్ ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అవి కుట్టుకుని వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు. అలా కొంతమందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఈ తదేకం ఫౌండేషన్ వాళ్ళు పెట్టింది ఇక్కడ వీళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మా జనసేన నుంచి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు అన్నపూర్ణ గారు అంటే కనుమ మహిళలు అందరూ కూడా ఇది ఉపయోగించుకొని వాళ్ళకు కూడా ఏదో వేడి నీళ్ళకి సన్నీళ్ళ సాయంగా వాళ్ళు సంపాదించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఈ రోజు నాకు ఇక్కడ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.